జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్యా రాజగుహ్యయోగము ముప్పయవ శ్లోకము సుదురాచారో భజతే మా अनन्यभाक् साधुरेव समन्तव्यः सम्यक् व्यवसितो हि सः वों गीताचार्युड् श्रीकृष्णपरमात्मा అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున పాపిష్టివారైనా సరే నన్ను అనన్యభక్తితో పూజిస్తే అంటే అనన్యభక్తి అంటే నన్నొక్కడినే ఆరాధించాలి అంతటా అందరిలో నేనే ఉన్నాను కనుక అందరినీ ఆదరిస్తూ ఉండాలి నన్ను ఒక్కడిని మాత్రమే ఆరాధిస్తూ ఇతరమైనటువంటి ఫలాలను కోరకూడదు నన్ను ఆరాధించటమే ఫలముగా పెట్టుకోవాలి ఇక నన్ను పూజించకుండా ఆరాధించకుండా ఉండలేని స్థితి కలిగి ఉండాలి దీనినే అనన్య భక్తి అంటారు అర్జున అయితే ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే ఈ అనన్య భక్తితో నన్ను పూజించటం ప్రారంభించగానే అతడిని ఖచ్చితంగా ధర్మాత్ముడిగానే పరిగణించాలి ఆదరించాలి అనుసరించాలి ఎందుకంటే వారు జీవితములో తీసుకోవలసినటువంటి అత్యంత అవసరమైన సరియైన నిర్ణయం తీసుకున్నారు కనుక అంటూ శ్రీకృష్ణ భగవానుడు తననే సర్వస్వముగా భావించటం తనను మాత్రమే ఆరాధించటం తనను ఆరాధించకుండా ఉండలేని స్థితి కలిగి ఉండటం ఇతర ఫలాశ లేకుండా తనను ఆరాధించటం ఈ విధమైనటువంటి ఆరాధననే అనన్యభక్తి అని అంటారని ఆ అనన్యభక్తి తన ఎందు కలిగి ఉండటమే జీవితానికి ఉత్తమ లక్ష్యమని ఆ రకమైనటువంటి భక్తి ఎవరు కలిగి ఉన్నా వారు పూర్వము ఎన్ని పాపాలు చేసినా వారిని తాను ధర్మాత్ముడిగానే పరిగణిస్తానని అంతేకాకుండా లోకమంతా కూడా అలాగే పరిగణించాలి అని స్పష్టపరుస్తూ ఉన్నాడు ఆ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ స్వామి స్వామి ఏ విధమైనటువంటి భక్తి మనమంతా తన ఎందు కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నాడో అట్లాంటి అనన్య భక్తిని శ్రీకృష్ణ భగవానుడియందు శ్రీమన్నారాయణుడియందు కలిగి ఉండేటటువంటి నిరంతర ప్రయత్నాన్ని కొనసాగిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం అప్పచేత్ సుదూరాచారో భజతే మాం సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసి అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ